సుధీర్ తల్లిదండ్రుల ఫిఫ్టీ వెడ్డింగ్ యానివర్సరీలో రష్మి తల్లి ఏం చేసిందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లిదండ్రులు ఇలా చే మరి ఈ వెడ్డింగ్ యానివర్సరీలో ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా రష్మి తల్లి అసలు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ వీరిద్దరు మాత్రం ఖచ్చితంగా అందరినీ పిలుస్తున్నాము కాబట్టి రష్మి తల్లిని కూడా ఖచ్చితంగా పిలవాలి. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి ఎలాంటి డిస్కషన్స్ జరిగినా, సుధీర్ రష్మిల మధ్యలో ఎలాంటివి జరిగినా ఫ్యామిలీ దాకా రాకుండానే ఉంచుతారు. అలా వీరు కూడా రష్మి తల్లి దగ్గరికి వెళ్ళి మరి మా యొక్క వెడ్డింగ్ యానివర్సరీకి మీరు ఖచ్చితంగా రావాలి అని ఆహ్వానించడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా తాను కూడా వెడ్డింగ్ యానివర్సరీకి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇక వచ్చి రాగానే అందరూ కూడా చాలా సంతోషించారట. వీరిద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, మరి రీసెంట్గా కొన్ని ఇష్యూస్ జరిగినప్పటికీ కూడా వస్తుందని అసలు ఎవరు కూడా అనుకోలేదు. కానీ రావడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇక వచ్చి రాగానే తను అందరితో సరదాగా ఉండడం ఇంకా గొప్ప విషయం అని చెప్పాలి. ఇంకా వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీకి గిఫ్ట్ కూడా ప్రజెంట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా మరి సుధీర్ తల్లిదండ్రులకి గోల్డ్ తీసుకొని వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అక్కడ ఉన్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ముఖ్యంగా సుధీర్ కూడా ఇలా చేస్తుందని సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా అనుకోలేదట. కానీ తను అలా చేయడం అందరూ కూడా సంతోషం అనిపించింది. వారి గిఫ్ట్ ప్రజెంట్ చేయడం అక్కడున్న సెలబ్రిటీలు కూడా మరి చాలా చాలా సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.